వర్షాకాలం వచ్చేసరికి ఇసిరిచ్చి మళ్ళీ ఇచ్చి గాలి కొట్టేసరికి ఆ పిల్లలు, నేను బయటికి వెళ్ళాను, పిల్లలు, చిన్న పిల్లలు గడగడగడ వణుకుతున్నారు. ఆ పక్కనే పుట్ట ఉందండి. ఈ స్థలం తీసుకున్నప్పుడు కాలువ కట్ట మీద పుట్ట ఉంది. 43 తేళ్ళు వెళ్ళినాయండి, రెండు పాములు వెళ్ళినాయి, రెండు పాములు వెళ్ళినాయి, 43 తేళ్ళు వెళ్ళినాయి. అన్ని చంపి అక్కడ కుప్ప పెట్టాం. దేవుడు మా బాబాయ్, నేను, అమ్మగారు, అప్పుడు ఎవరు లేరు. అవన్నీ ఆ పుట్ట సదనం చేసేసి దాన్ని కొంచెం గడ్డలాగా చేసేసి వేసినాం. ఇంకెక్కడి నుంచి వచ్చినాయో తేళ్ళు తెలియదు. ఈ వర్షం వచ్చే లోపల తేళ్ళన్నీ వస్తా ఉన్నాయి. నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి, బయటికి వెళ్ళి రాలేదు. ఈ బాధ చూడలేక, ఆ కష్టం చూడలేక, వర్షం వస్తున్నా రాగలిగినా సరే నేను ఊరు బయట ఆ గుట్ట పైన సత్రంలాగా ఉంది, ఆడ కూర్చున్నాను. అటు చుట్టూ గాలి దుమ్ము కొడతా ఉంది, అయినా పర్వాలేదు, వీళ్ళ ముఖం చూడలేక, వీళ్ళు ఏడుస్తుంటే చూడలేక నేను అక్కడే ఉన్నాను. ఇక్కడికి వచ్చి చూసే లోపల, అంతకుముందు నేను మా ఊర్లో ఉన్నప్పుడే చిన్న 200 రూపాయలకి అమ్మితే పరుపు కొనుక్కున్నాం. అమ్మగారు ఏం చేసిందంటే, నా భార్య ఆ పిల్లల్ని మంచం కింద పడుకోబెట్టేసి, ఏం చేయాలో అర్థం కాక ఆ మంచం మీద మంచం వేసింది, అయినా ఇది కావట్లేదు. ఆ పరుపు దాని మీద వేసి కింద పిల్లల్ని పడుకోబెట్టింది. భయంకరమైన తేళ్ళు వస్తా ఉన్నాయి, ఆ గాలికి అవన్నీ ఇది అవుతా ఉంది, ఆ కరెంటు వచ్చిపోతా ఉంది. ఈ లోపల ఆ కరెంటు వైర్ సరి చేద్దాం, నా భార్య కరెంటు వైర్ పట్టుకుంటే షాక్ కొట్టి ఈడ్చి అవతల పడింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ ఈడ్చి ఆమె కరెంటు పట్టుకుంటుంది, నేను వచ్చాను. ఇక ఆమె నా ముఖం చూసి, నేను ఆమె ముఖం చూసి, ఒకప్పుడు ఎట్లా బతికాం మనం, ఎన్ని డబ్బులు ఉండేవి. కరెంట్ డిపార్ట్మెంట్ పనిచేసేటప్పుడు చాలా మంది మనుషులు వచ్చేవాళ్ళు, ఏ జేబులో చూసినా డబ్బులు ఉండేవి, ఎక్కడ చూసినా మస్తు పలుకుబడి ఉండేది. నువ్వు మనిషిని పంపించినా సరుకులు ఇచ్చేవాళ్ళు. ఇక్కడ అసలు మనకి ఏది లేదు అన్నట్టుగా ఏమి అనకుండానే నా భార్య నా ముఖం కెళ్ళి చూసి కన్నీళ్లు దిగమింగుకుంటా ఉంది. ఏడిస్తే పిల్లగాళ్ళు ఎక్కడ ఇది అవుతారు. పక్క వాళ్ళు, ఆ పక్కన ఆ ఇన్నయ్య గారు, మనమ్మ గారు అని ఉండేవాళ్ళు. వాళ్ళకి చాలా వందనాలు చెప్పాలండి. ఎందుకంటే మమ్మల్ని ఒక తల్లిదండ్రుల్లాగా వాళ్ళు చూసుకొని చాలా జాగ్రత్తగా ఇది చేశారు. వాళ్ళ ఇంటికి రమ్మన్నా కూడా, అమ్మగారు ఇది మాకు గుర్తుండాలి అన్నట్టుగా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకుండా అక్కడే ఉంది. తర్వాత గాలి అణిగిన తర్వాత ఎన్ని సామాన్లు చూసుకుంటే మొత్తం తడిసిపోయినాయి. ఆ పరుపు పనికి రాలేదు, పరుపు పడేసినాం.